ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
AndariSamacharam ఛానల్కి స్వాగతం. విజయనగరం జిల్లా గరివిడిలో జరిగిన ఒక వివాహ వేడుక ఊరేగింపులో అది సాధారణ ఊరేగింపు కాదు. జగనన్న పాటలకు ఫ్యాన్స్ డ్యాన్స్ చేస్తూ ఊరంతా హడావుడిగా మారిపోయింది. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారిపై అభిమానులు చూపించిన ప్రేమ, సంఘీభావం అందరినీ ఆకట్టుకుంది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాలు జనాల్లో ఎలాంటి ప్రభావం చూపలేదని ఈ దృశ్యాలే నిరూపిస్తున్నాయి. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా జగనన్న పట్ల ప్రజల గుండెల్లో ఉన్న స్థానం మరోసారి కనిపించింది. ఈ వీడియోను పూర్తి చూడండి. వైఎస్ జగన్ ఫ్యాన్స్ ఎంత ఫైర్లో ఉన్నారో మీరే చూడండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
జెండాలు జత కట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
DJ Srivardhan mixes from Chimakurthi.